ఇద్దరు ఎట్లా ఆడుతున్నారు చూడండి. ఏ పడిపోతావు మమ్మీ. చూడండి ఎట్లా ఆడుతున్నారు. బయటనైతే చల్లగా ఉన్నదన్నమాట ఈరోజు. చూడండి ఏ విధంగా ఆడుతున్నారు ఇద్దరు. ఆయనేమో ఇక్కడ బయట ఉన్నాడు, ఏమేమో ఇక్కడ. Hi friends, welcome back to our channel Sanvi vlogs. ఇప్పుడైతే టైం అయితే 9:25 అవుతుంది. నా పనులు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లలకు స్నానాలు చేపించేయాలి, నేను రెడీ కావాలి. ఇంకా వంట కూడా అన్నీ ప్రిపేర్ చేసేసేసిన. మా ఆయన అయితే వెళ్ళిపోయిండు. ఇక్కడ రైస్ పెట్టేసేసిన, ఇక్కడనేమో పప్పు కూడా చేసేసేసిన. ఇంకన్ని పనులు అయిపోయినాయి. ఇంకా మేము అక్కడ నుండి వచ్చిన తర్వాతనైతే ఇంకా ఈ విధంగానైతే పెట్టేసిన. ఇంట్లోనైతే కిచెన్లో సామాన్లు ఇక్కడ సెట్ చేసేసిన అన్నీ. ఇంకా మిషన్ కూడా ఇక్కడ పెట్టేసేసినాం. టీవీ అయితే ఇక్కడ పెట్టేసేసినాము. ఇది హాల్, అది కిచెన్. ఇంకా వాష్రూమ్ అయితే ఇక్కడనే వచ్చేసింది. ఇక ఇదైతే బెడ్రూము. వీళ్ళైతే ఆడుతున్నారు చూడండి, శాండీ శాన్వి. ఇదిగోండి, ఇగో పావులన్నీ ఎట్లా వేసేసుకున్నారు. నేను చదువుకుంటా అని చెప్పేసి ఇక్కడ బుక్ పెట్టుకున్నా, కొద్దిసేపు చదువుకున్నా. ఇంకా వీళ్ళు ఆడుతున్నారు చూడండి. మమ్మీ బయటనైతే చూడండి ఈ విధంగా ఉంటుంది. ముందు మొత్తం పొలాలు, తర్వాత చెట్లు, ఒక అడవిలాగా ఉంటుంది అనమాట పక్కన. ఇక్కడనైతే ఇది ఊరు చూడండి. ఇక్కడ ముందు అయితే రోడ్డు. బట్టలు అయితే పిండి ఆరేసిన. చిన్న ఊరు. ఇక్కడ కొద్దిగా ఇండ్లు ఉంటాయి. మళ్ళీ ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ ఉంటుండొచ్చు. అక్కడ కొంచెం విలేజ్ అనమాట. ఇది ఒక ఓన్లీ ఒక 45-50 ఇండ్లు ఉండొచ్చు ఇక్కడ. ఇంకా లోపలికి సామాన్లకు, కిరాణా సామాన్లకు అవిటికి వెళ్ళాలంటే మాత్రము లోపలికి వెళ్ళాలి విలేజ్లకు. ఇది అన్నమాట మేము అక్కడ నుండి షిఫ్ట్ అయ్యి వచ్చిన రూమ్ ఇది. ఇక ఇక్కడ నిల్చుంటారు ఇద్దరు, శాండీ శాన్వి నిల్చొని. ఇక్కడ నుండి అగో మీకు రోడ్డు కనిపిస్తుందా? అన్ని వెహికల్స్ అటు నుండి వస్తుంటే చూస్తుంటారు అనమాట. ఏంది?
శాండ్ది అయితే అల్లరి మామూలుగా లేదు. ఇంకా రోడ్డు మీద నుండి వస్తుంటే అన్నీ చూస్తుంటారు. ఆటో వస్తుంది చూడండి, మీకు కనిపిస్తుంది. ఇగో మమ్మీ, ఇగో చూడు. ఇగో మమ్మీ, ఇగో ఇది చూడు, ఇగో. పనులు అయితే అన్నీ అయిపోయినాయి. నేను శాన్వి అయితే చూస్తున్నాం వాళ్ళ డాడీ కోసం కూరగాయలు తీసుకొని వస్తున్నా అని చెప్పిండు అనమాట. కిందికి చూస్తున్నాము. కూరగాయలు తీసుకొచ్చిన్నాడు. దా. కిందికి రా. అవి ఎందుకు తీసుకొస్తున్నావు? ఇంట్లో పెట్టుకో. పెట్టుపోన్నాడు. ఈడ పెట్టు, ఈడ పెట్టు, వచ్చినాక తీసుకుందాం. ఈడ పెట్టు, మెట్ల మీద పెట్టు, పెట్టాడు పెట్టు. తీసుకొని రా, కోతులు ఏమి ఎత్తుకోగని రా. పట్టుకుంటావు బ్యాగు? ఏ రా, డాడీ మళ్ళీ వస్తాడంట. లేపుతావా బ్యాగు? ఎటు ఎటు ఇంట్లో తీసుకో, పట్టుకో, తీసుకో. లేపుతావా బ్యాగు? అమ్మ బాగానే లేపినవురా పొట్టోడా. అమ్మా ఉండని, పెట్టేసి ఆనే పెట్టు. అంతేనండి, ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నా. మీకు కనుక నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.